ఒక వెంచర్ ఉంది, అక్కడ ఒక 10 ఇండ్లు ఉన్నాయి. అన్న నమస్తే అన్న. అన్న రామాయంపేట రోడ్స్ ఎట్లున్నాయన్న ఇటు బీసీ కాలనీ బ్యాక్ సైడ్?
బాగాలేవు.
బాగాలేవన్నా? ఏం పేరు అన్న ఇప్పుడు? శ్రీశ్రీరామ్. Thank you అన్న. సో అండ్ సో చూడొచ్చు ఇప్పుడు మనము అన్న ఎట్లా దాటబడుతుంది చూడండి. చిన్నపిల్లలు స్కూల్ కూడా వెళ్ళాలంటే ఇది దారి నుంచి నడుస్తారు. సో అండ్ సో చిన్న హోలు, మనం మొత్తం రోడ్ పంట వెళ్ళబోతున్నాం. ఫాలో బీసీ కాలనీ ఇట్లుంటే కేసీఆర్ కాలనీ కూడా పొలాలకి మధ్యలో రోడ్ ఉంది. హైవే ఎక్కితే యాక్సిడెంట్లు అయితే చచ్చిపోతుంది జనాలు. ఇట్లా వెళ్ళాలంటే కూడా దారికి చాలా ప్రాబ్లము, పాములు అవి సంచరించే ప్రాబ్లమ్స్. డెవలప్ ఉన్న గలీలకు రోడ్లు వేపిస్తున్నారు కానీ ఇటువంటి గలీలో కూడా రోడ్లు వేపియాలని కోరుకుంటున్న స్థానికులు. మొత్తం చూడండి బురదమయం ఇది. ఇక మొత్తం రోడే బ్లాక్. ఈ పొలాలకి వెళ్ళాలంటే రైతులకు కూడా ఇబ్బంది ఇది. ఎందుకంటే వేల ఎకరాల పొలాలు ఉన్నాయి ఇటు సైడు. ఇది మొత్తం పొలాలే ఇవి. మధ్యలో ఇండ్లు ఉన్నాయి, వెంచర్స్. మెల్లగా పడతాం. ఇది చూడొచ్చు మొత్తం స్విమ్మింగ్ పూల్ తయారైంది బీసీ కాలనీ బ్యాక్ సైడ్. సో రోడ్లు వేపియకున్నా సరే కానీ ఇట్లా ఏముంటుందండి సినిమా. ఒక 2-3 ట్రాక్టర్లు మొరం వేయించిన మున్సిపాలిటీకి దాని పుణ్యం దొరుకుతుంది. ముక్కు పిండి ట్యాక్సీలు వసూలు చేస్తున్నారు కానీ దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఎక్కడ కప్పినా గొంగడి అక్కడనే ఉంది. ఎట్లా ఉంది శంకర్ భాయ్ రోడ్డు నడవాలంటే?
మనుషులు నడవని పరిస్థితి, బండ్లు ఏడ నడుస్తుంది? ఉంటే కాదు. మాట్లాడతాను.
అన్న నమస్తే అన్న. ఇప్పుడు వచ్చేటప్పుడు చూసినాము బైక్ మీద బైకే జారుతుంది. మీ రోడ్స్ ఎట్లున్నాయన్న బీసీ కాలనీ బ్యాక్ సైడ్ వెంచర్లు అది?
ఇక్కడ నుంచి మేము రోజు ఏదైనా సామాన్కి వెళ్ళాలన్నా కూడా, పిల్లలను బడికి దొరకపోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నుంచి వెళ్దామంటే, బీసీ కాలనీ నుంచి వెళ్దామంటే మధ్యలో ఉన్నటువంటి రోడ్డు అది కూడా తెగిపోయింది. సో మేము ఇక్కడ వెళ్ళి హైవే ఎక్కి అక్కడ నుంచి రౌండ్గా తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. సో హైవే ఎక్కేటప్పుడు కూడా బండ్లు అనేటివి స్కిడ్ అవుతున్నాయి. 2-3 సార్లు మా మేడం కూడా స్కిడ్ అయి పడిపోవడం జరిగింది. సో చాలాసార్లు మేము మున్సిపల్ ఆఫీసులో ఇచ్చినాము, చూస్తాం చూస్తాం అంటున్నారు. అది త్వరగా చూసి సమస్యను క్లియర్ చేసి.
అంటే ఇప్పుడు అన్న, ఇప్పుడు యుద్ధం సీసీ రోడ్లో వేయాలంటే వేల కోట్ల పని ఉంటుంది. సో మధ్యలో వచ్చేటప్పుడు ఒక 4-5 హోల్స్ ఉన్నాయి, అలా మొత్తం బండి స్పీడ్ అవుతున్నాయి. అలా మొరం పోపించినా మనకు ఓకే కదా అన్న.
తాత్కాలికంగా మట్టి రోడ్ వేసినా కూడా మాకు చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సో సీసీ రోడ్లు వేసి డాంబర్ రోడ్లు వేసి ఏం చేయాలని మాకు ఏం లేదు. కాకపోతే మాకు తాత్కాలికంగా రోడ్ వేసినా కూడా మేము అడ్జస్ట్ అయ్యి స్కూళ్ళకి కానీ మార్కెట్లకు కానీ వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది.
సుమారు అన్న ఇప్పుడు 1 2 3 4 5 అక్కడ లైన్లో కూడా ఇల్లు మొత్తం ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఇందులో?
10 ఫ్యామిలీలు ఉన్నాయండి.
10 ఫ్యామిలీలలో మొత్తం పిల్లలు, స్కూల్ పిల్లలు కలిపి ఒక 50 మంది వెళ్తారా?
ఉన్నారు, ఉన్నారండి.
ఓకే, thank you అన్న.
ఓకే.